చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెట్టిన ఘటన నారా లోకేష్ రాజకీయ వ్యక్తిత్వంలో మార్పులకు కారణమైంది. చంద్రబాబుని జైల్లో పెట్టడం ఆ కుటుంబాన్ని ఏ స్థాయిలో కుంగదీసిందంటే, మనకి రాజకీయాలు అవసరమా అని ప్రశ్నించుకునే వారికి. అప్పుడే ఆయన భార్య బ్రహ్మణి ఈ మాట అందట, ఇట్లాంటి రాజకీయాల్లో మనం కొనసాగడం అవసరమా? ఈ విషయాన్ని నారా లోకేషే స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు.
No, it was tough. Uh, no second thoughts about it. Uh, there was a movement when my wife asked me, even after all this, this was when Mister Naidu was in jail. Uh, she asked me, even after all this, do you want to be in politics? You know, we've lived a life of great respect. You know, wherever we go, people respect us. But, you know, look at him, he's in jail. Is this worth it?
ఆ పరిణామం, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అనే పరిణామం వాళ్ళ మీద ఎంత ప్రభావం చూపింది చెప్పటానికి ఇదొక ఉదాహరణ. ఇండియా టుడే ఇంటర్వ్యూలో నారా లోకేష్ ఇట్లాంటి విషయాలు చాలా చెప్పాడు. ప్రీతి చౌదరి అనే జర్నలిస్ట్ చేసిన ఇంటర్వ్యూ మామూలు ఇంటర్వ్యూల కంటే భిన్నంగా ఉంది. ఎందుకంటే ఇందులో రాజకీయాల కంటే కూడా లోకేష్ వ్యక్తిత్వంలో వచ్చినటువంటి మార్పుల గురించి, ఆయన థాట్ ప్రాసెస్ గురించి ఎక్కువ మాట్లాడారు. వీటిల్లో కొన్ని అంశాలను చూద్దాం. ఒక్కడే కొడుకు కదా నారా లోకేష్, కాబట్టి ఆటోమేటిక్గా అట్లా రాజకీయాల్లోకి వచ్చారా, లేకపోతే ఏమైనా ప్రేరణ ఉందా అనే ప్రశ్నకి లోకేష్ సమాధానం ఇది.
Did you choose to be a politician, or was it something because you're the only, you know, offspring of <laughs> your parents that you had to take it forward?
No, for me, it all fell into...
Was this already, you know, given to you?
No, no, it, it all fell into place. Uh, I think this was in the year two thousand four end or two thousand five. Uh, this was when Mister Naidu lost uh, as chief minister.
Mm-hmm.
And then I went to a marriage with him, and there were five thousand people. And, uh, when he entered the room, back then I was, uh, twenty, twenty twenty-one, twenty twenty-one.
How old were you? So twenty-one.
So I just walked in with him, uh, into that room, and, um, I saw five thousand people just stand up with respect. And that's when I felt, you know, no other field gives you, you know, the power to do good and earn respect of people.
Lokesh జవాబు వింటే నాకు ఇదే విషయానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పిన మాట ఒకటి గుర్తుకొస్తోంది. అదేంటంటే, చంద్రబాబు నాయుడు గారు మంత్రిగా ఉన్నప్పుడు ఇంకా ఆయన N.T. Rama Rao గారికి అల్లుడు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి. అప్పుడు ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటంటే, ఒక రీజనల్ పార్టీ పెడితే బాగుంటుంది అని. అప్పట్లో ఆలోచన చాలామందికి వచ్చింది అనుకోండి. అప్పట్లో ఆలోచన రామోజీరావు గారికి ఉండేది, అప్పట్లో ఆలోచన నాదెండ్ల భాస్కరరావుకి వచ్చింది, ఇంకా చాలామందికి వచ్చింది యాక్చువల్గా అప్పుడున్న పరిస్థితుల్లో. సో చంద్రబాబు నాయుడు గారికి కూడా వచ్చిందట ఆలోచన మంత్రిగా ఉన్నప్పుడే. ఆ టైంలో తమిళనాడు రాజకీయాలు చూసి ఆయన ఈ సినిమా నటులతో మాట్లాడడానికి ప్రయత్నించాడు. అందులో భాగంగా N.T. Rama Rao గారితో కూడా మాట్లాడాడు త్రూ జయకృష్ణ. అప్పటికే జయకృష్ణతో కొంత పరిచయం ఉంది, ఈయన సినిమాటోగ్రఫీ మంత్రి కదా. ఆ టైంలో జయకృష్ణ గారి ద్వారా N.T. Rama Rao గారిని కలిశారు ఒకసారి చంద్రబాబు నాయుడు. కలిసి, మీరు రాజకీయాలకు వస్తే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను, మీ ఆలోచన ఏంటి, మీ భవిష్యత్ ప్రణాళికలు ఏమిటి అని అడిగాడట. అడిగితే, నాకు నెక్స్ట్ ఇయర్ అరవై సంవత్సరం వస్తుంది, ఈ అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు నేను ఏదైనా చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఒక ఎన్జిఓ లాంటిది ఒక సంస్థ ఒకటి పెట్టి ప్రజలకు సేవ చేయాలి అనేది నా ఆలోచన అని చెప్పాడట. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఇచ్చిన సలహా ఏమిటంటే, ఆయనే చెప్పాడు స్వయంగా ఇది, మీరు ఎటువంటి ఎన్జిఓలు పెట్టుకున్నా సంస్థలు పెట్టుకొని ఏదైనా సేవలు అందించినా కూడా అవి రాజకీయాల్లోకి రావడంతో సమానం కాదు. ఎందుకంటే రాజకీయాల్లో పాలసీని తయారు చేయడం ద్వారా మీరు పెద్ద ఎత్తున ప్రజా జీవితాన్ని ప్రభావితం చేయగలరు. ఇంకే పని చేసినా మీరు ఎటువంటి ఆర్గనైజేషన్లు పెట్టుకుని ఏ రకమైన సేవ చేసినా కూడా ఆ స్థాయిలో ప్రజా జీవితాలని, సమాజాన్ని ప్రభావితం చేయలేరు. అందువల్ల మీరు రాజకీయాలకు వచ్చేటువంటి ఆలోచన చేయండి అని నేను చెప్పానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు నేను గతంలో చేసిన ఒక ఇంటర్వ్యూలో. ఇప్పుడు నారా లోకేష్ కూడా రాజకీయాలకు రావడానికి ఒక రకంగా ఆ రకమైన ఆలోచన ప్రభావితం చేసిందని చెప్పుకోవచ్చు. ఇక రాజకీయాల్లో ఎప్పుడైనా కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయా అనే ప్రశ్నకి సహజంగానే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు అని చెప్పాడు. ఒకసారి ఆ మాటలు విందాం.
Definitely, I, I had tears when Mister Naidu was arrested. I had tears when I saw him in Rajahmundry jail. No second thoughts about it.
Well, that was a tough time for your family.
It is. You know, the most, I think it's not about Mister Naidu just being arrested. So when I went to see him in Rajahmundry jail, uh, it was funny, I saw two plaques and both had Mister Naidu's name. So the jail was modernized, uh, during his second term as chief minister. And the building where I met him was built during his third term as chief minister. And he's there,
And the two plaques which inaugurated by the then Chief Minister Chandrababu Naidu.
Naidu. And he is housed exactly in the same building. And it was, uh, I felt it was very unfair because the man has given so much of his life for his people, his state. And the last thing you can say is he's corrupt. But that apart, you know, I felt it's very unfair on him.
And seeing him at that age, I think it really moved me.
Mm-hmm. And that made you cry.
Absolutely.
ఇక ఎన్టీఆర్తో మీకు గుర్తులు ఏమైనా ఉన్నాయా అనే ప్రశ్నకి లోకేష్ ఏం చెప్పాడంటే, చిన్నప్పుడు ఎన్టీఆర్కి ప్యాకార్డ్ అనే కారు ఉండేది. ఆ కారులో మేమంతా ఒక పది మంది ఒక సండే నాడు వెళ్ళాం ఆయన దగ్గరికి. సీఎంగా ఉన్నప్పుడే ఈ మనవాళ్ళు మనవరాళ్ళు అంతా కూడా అందరినీ ఆ కారు ఎక్కించుకొని అబిడ్స్ నుంచి గండిపేట వరకు తీసుకెళ్ళాడు అని చెప్పాడు. ఇంకో మాట ఏమన్నాడంటే, నాకు మా తాత దగ్గర నుంచే ఈ కార్ల పిచ్చి అట్లాగే తిండి పిచ్చి కూడా వచ్చింది అని చెప్పాడు.
What was your memory of your grandfather? Because he was around for a while, you know, so.
Oh, yes, absolutely. Amazing memories. Uh, because every birthday he would like us to meet with him, spend some time with him.
Mm-hmm.
And, uh, he would, the way he would show love and affection is to overfeed his grandchildren. Uh, so that's one thing I remember very well. Uh, but, you know, I also remember that as a chief minister, we said, you know, it was a Sunday and we were all there, uh, about ten of us, the grandchildren, and we were all like bugging him, saying, take us out, take us out.
Mm-hmm.
So as a chief minister, he drove us from Abids to Gandipet. And back then, of course, roads were not this big, uh, in his big Packard car. And there was a junction where he, he had to go left or right. He said, which direction is, uh, his home? Uh, there. So half of us said left, half of us said right, and he actually crashed the car in the middle. So I remember that so well. Uh, so we had amazing experiences with my grandfather.
Uh, have you picked up your love for cars and driving from him?
Absolutely.
ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి, అదేంటంటే లోకేష్ పుట్టింది టీడీపీ అధికారంలోకి వచ్చిన ఏడాదిలో. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే నైన్టీన్ ఎయిటీ త్రీ జనవరి ఇరవై మూడు, ఎయిటీ త్రీ జనవరిలో ఎన్టీఆర్ ప్రమాణ స్వీకారం చేశాడు. ఆ తర్వాత తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన చనిపోయాడు. అంటే ఎన్టీఆర్ చనిపోయే నాటికి నారా లోకేష్ వయసు పదమూడు సంవత్సరాలు మాత్రమే. కాబట్టి లోకేష్కి ఎన్టీఆర్తో ఎక్కువ జ్ఞాపకాలు ఉండేటువంటి అవకాశం లేదు. చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా లోకేష్ కొన్ని ఆసక్తికరమైన విషయాలు చెప్పాడు ఇంటర్వ్యూలో. బయట సీరియస్గా కనిపిస్తాడు కానీ చంద్రబాబు గారి ఇంట్లో చాలా జోవియల్గా ఉంటాడు అనేది ఒకటి. అయితే ఇంట్లో నాతోటి గడిపింది చాలా తక్కువ చిన్నప్పుడు. ఆల్మోస్ట్ నాతోటి ఏమీ గడపలేదు ఆయన. ఎప్పుడో వేకువజామున వెళ్ళేవాడు, రాత్రి పదకొండు తర్వాత వచ్చేవాడు. ఆయన వచ్చేసరికి నేను నిద్రపోతూ ఉండేవాడిని. అందువల్ల ఇంట్లో నాతో ఎక్కువ గడిపింది మా అమ్మే. మా అమ్మ భువనేశ్వరి ప్రభావమే నా మీద చాలా ఎక్కువ, అప్పటికీ ఇప్పటికీ కూడా.
నా చదువు, నా పెంపకం అంతా కూడా మా అమ్మాయి చూసుకుంది. ఇన్ఫ్యాక్ట్ అమెరికాలో చదువుకోవడానికి ఎంకరేజ్ చేసింది కూడా ఆవిడే అనే మాట కూడా చెప్పాడు.
But, you know, I grew up in a very grounded environment, and uh, I would like to thank my mother for it. She played a very important role in my upbringing because my dad was never home.
Mm-hmm.
He was busy in politics.
Never around.
Never around. So it was all my mom. So she deserves all the credit for who I am today. Well, I remember taking only one vacation in the first sixteen, seventeen years of my life with my father.
You're kidding me.
Yeah, so he was never around. I mean, he would uh, leave at four thirty-five in the morning because uh, my grandfather was an early riser, and he would come home at about eleven, twelve in the night.
Mm-hmm.
That was, you know, well after I would sleep.
Wow, you're kidding me. So your father was completely invested in politics. You hardly ever saw him.
He still is.
He still is. Yeah, you're right. He still is.
He still is. I think he's seventy-five years.
seventy-five years.
He has more than now uh, close to five decades in politics. And, uh, you know, he's uh, married to his uh, people. I mean,
Chandrababu గారితో మీ సంబంధాలు ఎట్లా ఉంటాయి ఇప్పుడు అని అంటే, కింద ఆఫీస్లో ఉన్నప్పుడు ఆయన బాసు, మేడ మీదకి వెళ్ళిన తర్వాత మాది జాయింట్ ఫ్యామిలీ కాబట్టి అప్పుడు మాత్రం నేను ఆయన నాన్న అని పిలుస్తాను అని చెప్పాడు. మీ నాన్న సీఎం కదా, చిన్నప్పుడు మరి ఆ గర్వం ఉండేదా అని చెప్పి అడిగితే, ఎనిమిదవ తరగతిలో ఉన్నప్పుడు మా నాన్న సీఎం అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు బాడీ గార్డ్స్ వచ్చారు నాకు, అదొక్కటే తేడా, అదర్వైజ్ పెద్ద తేడా ఏమీ లేదు. ఎందుకంటే స్కూల్లో టీచర్లు నాతో చాలా స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు. ఆ తర్వాత మా అమ్మ కూడా అట్లా నన్ను చాలా గ్రౌండెడ్గా పెంచింది. ఎందుకంటే అధికారం రావడం పోవడం అనేది మా లైఫ్లో ఒక భాగమైంది కాబట్టి అధికారం గురించి వాటి గురించి ఆ ట్రాపింగ్స్ గురించి పట్టించుకోవద్దు అనే ఫిలాసఫీని మా అమ్మ నాకు చిన్నప్పటి నుంచే నేర్పించింది అని చెప్పాడు. ఓవరాల్గా ఇంటర్వ్యూ చూస్తే ఎట్లాంటి ఇంప్రెషన్ వస్తుంది నారా లోకేష్ మీద అంటే, simple person, sensible person, thoughtful person, కష్టపడాలి, ఏదో సాధించాలి, సాధించి నిరూపించుకోవాలి అనేటువంటి తపన ఉన్న వ్యక్తిగా లోకేష్ ఈ ఇంటర్వ్యూలో కనపడ్డాడు.